హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను బంగాళదుంప కూర వండుతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుగా బంగాళదుంపలు ముక్కలు కోసుకొని తర్వాత ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో నూనె పోసి, నూనె బాగా హీట్ ఎక్కాక దాంట్లో ఆ కళాయిలో బంగాళదుంపలు వేసి బాగా ఫ్రైలాగా చేయాలి ఫ్రెండ్స్. ఫ్రైలాగా చేసిన తర్వాత సాల్టు, కారము, పసుపు, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తే చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా మరిగిందాక ఉంచాలి ఫ్రెండ్స్ పొయ్యి మీద. కూర దగ్గర అయినాక దించాలి ఫ్రెండ్స్. బంగాళదుంప కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Thank you for watching. Thank you. Video పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
నీ నంబరు.